ఈనెల 7న నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు ప్రకటించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి వెల్లడి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వెల్లడి. కరీంనగర్ నిజామాబాద్ ఆదిలాబాద్ మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థిగా ఈనెల 7న నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ విద్యాసంస్థల చైర్మన్ వి. నరేందర్ రెడ్డి తెలిపారు.
అలాగే మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ అన్న గారు, మరి వేదికపై ఉన్న మాజీ కార్పొరేటర్స్ ఆకార భాస్కర్ రెడ్డి అన్న గారు, బుచ్చిరెడ్డి అన్న గారు, కాశెట్టి శ్రీనివాస్ అన్న గారు, వేదికపై ఉన్న ఇతర ప్రజాప్రతినిధులు, అలాగే మహిళా ప్రజాప్రతినిధులు, అలాగే ఈ మీటింగ్కి అనివార్య కార్యాల వల్ల రాలేకపోయిన డిసిసి ప్రెసిడెంట్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, శాసనసభ్యులు, అలాగే మీటింగ్కి రాలేకపోయిన జిల్లా మహిళా అధ్యక్షురాలు ప్రసన్న గారు, ఇంకా చాలామంది ఇక్కడికి రావాల్సి ఉండే కానీ అనుకోకుండా సమయం భావాలు రాలేక వెళ్ళి ఉన్నారు. అలాగే చొప్పదండి సత్య ఎమ్మెల్యే గారు, మరి మేడిపల్లి సత్యం అన్న గారు, వారు కూడా అనివార్య కారణం వల్ల రాలేకపోయినారు. మరి ఏది ఏమైనా ఇక్కడ ఈరోజు మీ అందరితో ఈ రకంగా మరి కాంగ్రెస్ పార్టీ నా అభ్యర్థులను ఖరారు చేసిన తర్వాత ముందుగా మిమ్మల్ని కలుసుకోవడం, మరి ఇక్కడ కరీంనగర్ కాంగ్రెస్ పెద్దలు నన్ను ఇంట్రడ్యూస్ చేయడం అనేది నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతూ, ముందుగా ఏఐసిసి అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారికి, AICC general secretary Shri KC Venugopal గారికి, అలాగే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మేడం దీప్ దాస్ మున్షి మేడం గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరి పెద్దలు మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి, దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మరియు ఇన్ఛార్జ్ మంత్రులైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కొండా సురేఖ గారికి, సీతక్క గారికి, అలాగే జూపల్లి కృష్ణారావు గారికి, ఇతర ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు వీరందరికీ పేరు పేరున ముందుగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అనేది అతిపెద్ద పార్టీ, జాతీయ పార్టీ. మరి హేమాహేమీలు సంవత్సరాల కొద్దీ ఉన్నా కూడా మరి రాని ఆ పరిస్థితుల్లో మరి అతి తక్కువ సమయంలో నేను కూడా ముందున్నాను అనగానే మరి మొదటి ప్రాధాన్యత కిందగా నా పేరును సూచించి ఖరారు చేసినందుకు వారికి ధన్యవాదాలు. మరి ఏ ఉద్దేశం కొద్దీ అయితే వారు మరి ఇక్కడ నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తున్నారో తప్పకుండా మరి ఖచ్చితంగా ఒక మంచి గిఫ్ట్ ముఖ్యమంత్రి వర్యులు గారికి, అలాగే సోనియా గాంధీ మేడం గారికి ఒక మంచి గిఫ్ట్, నా విజయం అనే ఒక గిఫ్ట్ రూపంలో వారికి నేను అందజేస్తాను అని చెప్పేసి, అలాగే తొందరగానే కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రతి కార్యకర్త చేత నేను మమేకమై వారితో నడుస్తానని చెప్పేసి, ఎలాంటి బేసిజాలకు వెళ్లకుండా, తర్వాత ఎలాంటి తేడాలు లేకుండా మరి వారితో అతి తక్కువ సమయంలోనే వారితో నేను మింగిలే కావడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. చేసి మరి తక్కువ సమయం మనకి ఉన్నది, 25 రోజుల సమయం మాత్రమే ఉన్నది. ఫిబ్రవరి 27వ తేదీ ఎన్నిక ఉంది. మరి ఆల్మోస్ట్ ఆల్ ఇవాళ 2వ తేదీలో ఉన్నాం. మరి చివరి 2 రోజులు అయితే మనం క్యాంపెయినింగ్ కూడా లేదు. అంటే మన ముందున్నది ఇంకా హార్డ్లీ 23 రోజులు మాత్రమే ఉంది. ఈ 23 రోజుల్లో మరి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా ఎస్ ఈ గెలుపు అనేది ఖచ్చితంగా ఉత్తర తెలంగాణ యొక్క పైన దృష్టి ఖచ్చితంగా రాష్ట్రానికి దేశానికి ఉండే విధంగా ఈ యొక్క గెలుపు ఉండాలని చెప్పేసి మరి ఇప్పటికే పెద్దలు చెప్పి ఉన్నారు. మరి ఖచ్చితంగా నో డౌట్ ఎట్ ఆల్, ఎందుకంటే ఒక 30 సంవత్సరాల నా విద్యా జీవితంలో మరి ఎంతో మందికి ఎన్నో రకాల సాయం చేసిన నేను క్లీన్ చిట్గా ఉన్న నేను ఖచ్చితంగా మరి పట్టభద్రులకు న్యాయం చేసే విధంగా ఆలోచిస్తున్నాను. గత 5 మాసాల నుంచి 42 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోని వివిధ ప్రాంతాల్లో వివిధ పట్టభద్రులను నేను కలవడం జరిగింది. ఎన్నో విషయాలు మనం తెలుసుకొని ఖచ్చితంగా వాటికి ఒక పరిష్కారం దిశగా వెళ్తానని చెప్పేసి ఆ నమ్మకం నాకుంది. ముఖ్యంగా మరి వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా నడుస్తున్నది. ఎలా అయితే మరి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు తెలంగాణలో మచ్చలేని విద్యా సంస్థగా ఉందో, రాజకీయ చరిత్రలో కూడా రేవంత్ రెడ్డి గారు అతి తక్కువ సమయంలో మన రాష్ట్రాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి నేను ఒక మ్యాథమెటిక్స్ టీచర్గా చెప్తున్నాను, ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అవుతుంది తప్ప కానీ మైనస్ కానే కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్లస్, నరేందర్ రెడ్డి గారి యొక్క ప్లస్, రెండు ప్లస్లు కలిస్తే ఖచ్చితంగా ఇంకా అది భారీ మెజార్టీ దిశగా ప్లస్ అవుతుంది. ఎక్కడ కూడా మైనస్ లేదు. అతి తక్కువ సమయంలో 50కి పైచిలుగా మరి ప్రభుత్వ ఉద్యోగాలు, అంతేకాకుండా పూర్తి ట్రాన్స్పరెన్సీగా మరి ఎప్పుడో మాట ఇచ్చిన దాన్ని కట్టుబడి ఉండి ప్రమోషన్ల విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ల విషయంలో కావచ్చు, తర్వాత మొన్న ఈ మధ్యనే 317 జీవో గురించిలో ఉన్న స్పౌస్ కేసెస్ క్లియరెన్స్ కావచ్చు, మరి అట్లాగే మోడల్ స్కూల్స్ ట్రాన్స్ఫర్స్ విషయంలో 11 సంవత్సరాల నుంచి వాళ్ళు నిరీక్షణ చేస్తున్నారు మాకు ట్రాన్స్ఫర్లు కావాలని. గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా వారి గురించి ఆలోచించలేదు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు వెంటనే ఖచ్చితంగా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తూ, అలాగే ఇంత పెద్ద కరీంనగర్ జిల్లా మనకు స్మార్ట్ సిటీ ఉంది, తర్వాత అన్నీ ఉన్నాయి. కరీంనగర్లో బాగా ఉంది, డెవలప్ అయింది అనుకుంటున్నాం. కానీ కరీంనగర్లో ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కళాశాల లేకపోయి ఉండే, కరీంనగర్లో ఒక గవర్నమెంట్ లా కాలేజ్ కూడా ఇన్ని సంవత్సరాల తరబడి లేకుండా ఉండే. మన ముఖ్యమంత్రి వర్యులు ముందు చూపుతోటి మన శాతవాహన యూనివర్సిటీ కింద వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచే మనకు ఒక ఇంజనీరింగ్ కళాశాలని, తర్వాత బిఎడ్ కళాశాలను కూడా శాంక్షన్ చేశారంటే వారి యొక్క ముందు చూపు ఏ విధంగా ఉంది, మరి ఉత్తర తెలంగాణ పట్ల కావచ్చు, కరీంనగర్ పట్ల కావచ్చు, వారి యొక్క దృక్పథం ఏ విధంగా ఉంది అని మనం ఆలోచించవచ్చు.
మీదనే తగ్గుతున్నాయి, మీదనే తగ్గుతున్నాయి.
కాబట్టి చాలా అద్భుతంగా వారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా నేను కూడా ఒక అసెట్ అవుతానని చెప్పేసి విద్యా వైద్య రంగంలో ముఖ్యంగా పట్టభద్రులకు మరి రాబోయే రోజుల్లో మన జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేసే విషయంలో వారికి తోడుగా ఉంటూ ఖచ్చితంగా మరి నిరుద్యోగులకు అండగా ఉండడానికి గెలిచిన వెంటనే మన లైబ్రరీలు పునరుద్ధరణ, ముఖ్యంగా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తున్న విషయం మన అందరికీ కూడా తెలిసిందే. ఇవాళ లైబ్రరీలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బాయ్స్కి చదువుకోవడానికి ఫెసిలిటీ ఎలా అయితే ఉందో ఖచ్చితంగా మహిళలకు కూడా సెపరేట్ సౌకర్యాలు కల్పిస్తూ వారికి ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా లైబ్రేరియన్ల విషయంలో కూడా ప్రతి లైబ్రరీలో ఒక జెంట్ లైబ్రరీని, ఒక ఫిమేల్ లైబ్రరీని ఏర్పాటు చేస్తూ మహిళలకు అన్ని చోట్ల చదువుకునే వారికి, కోచింగ్ సెంటర్లు తీసుకునే వారికి ప్రత్యేక శ్రద్ధ నేను చూపిస్తానని చెప్పేసి రాబోయే 2 సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఇంకో 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక వేసి ఉన్నది. ఖచ్చితంగా దాని ఇంప్లిమెంటేషన్లో నేను మరి ముఖ్యమంత్రి వర్యులు గారికి సహకారం అందిస్తూ, అంతేకాకుండా ఇవాళ హయ్యర్ ఎడ్యుకేషన్లో కావచ్చు, మిగతా దానిలో కావచ్చు, ఎన్నో ఇంకా వేకెన్సీస్ ఉన్న ఆ పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా మరి నేను ఈ పరిష్కారం దిశలో ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారితో నేను వెన్నంటూ ఉంటానని చెప్పేసి, అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతం కావచ్చు, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావచ్చు, అలాగే వారి యొక్క వెల్ఫేర్ విషయం కావచ్చు, అలాగే ప్రైవేట్ యాజమాన్యాల ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో కావచ్చు, ప్రైవేటు ఉపాధ్యాయుల హెల్త్ కార్డ్స్ విషయంలో కావచ్చు, తప్పకుండా నేను ఏదైతే ఇన్ని రోజుల నుంచి మరి తిరిగి గమనించి ఉన్నానో వాటి పట్ల చిత్తశుద్ధితో నేను ఉంటానని చెప్పేసి ఏ ఎమ్మెల్సీ కాంటెస్టెంట్ కూడా గతంలో వెళ్ళని ప్రాంతాలకు నేను వెళ్ళడం జరిగింది. అది కోల్ మైన్స్ ఓపెన్ కాస్ట్ కావచ్చు, లేకపోతే మారుమూల ప్రాంతాల విలేజ్లు కావచ్చు. ఇవాళ రాబోయే రోజుల్లో ఎలా ఉంది అంటే ఓపెన్ కాస్ట్ మైన్స్ లో పట్టభద్రులు ఉంటారా అని చెప్పేసి విమర్శించిన వాళ్ళు ఉన్నారు. కోల్ మైన్స్ కూడా మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్నాలజీ ఏదైతే ఉపయోగిస్తున్నారో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అది ఉపయోగించే దిశగా వారికి కూడా అండగా ఉంటానని, ఏది ఏమైనా మరి ఖచ్చితంగా ఇదే గడ్డ మీద పుట్టిన నేను గత 30 సంవత్సరాల నుంచి గెలిచిన తర్వాత కూడా మరి అందరికీ తెలుసు నేను ఇదే గడ్డ మీద ఉండేవాడిని. పూర్తిగా స్థానికేతరుడిగా కాంటెస్టెంట్లో ఉన్నవాడిని నేను మాత్రమే ఇక్కడ ఉన్నాను. గెలిచిన తర్వాత కూడా అందరికీ అందుబాటులో ఉంటాను. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ 4 జిల్లాల్లో నేను ఇంకా కొత్తగా వ్యవస్థలు పెట్టను అని కూడా మా మరి ట్రస్మా వారికి, కళాశాల వారికి కూడా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. అంటే ఒక హామీ ఇచ్చాను, నరేందర్ రెడ్డి గెలిచిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ స్కూళ్ళు కళాశాలలు పెడతాడు, చిన్న పాఠశాలకు ఇబ్బంది అవుతుంది అని ఒక రూమర్ ఉంది. ఇక్కడ మీ ప్రెస్ వ్యాప్తంగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ 4 జిల్లాల్లో ఇంకొక కొత్త వ్యవస్థను నేను ఏర్పాటు చేయకుండా ఉన్న వ్యవస్థలను ఇంకా పటిష్టంగా చేసుకుంటూ మరి ప్రభుత్వ విద్యా సంస్థల మెరుగుకై తప్పకుండా నేను కృషి చేస్తానని చెప్పేసి ఇవాళ మనం నిన్న బడ్జెట్ చూసి ఉన్నాం. ఇవాళ మనం ఇక్కడ ఇంకా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అడిగిన మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా మంచి కళాశాలలు అడిగి ఉన్నాం. అయినా పర్లేదు, ఇవాళ ఈ బీజేపీ జాతీయ స్థాయిలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక మొండి చేయి చూపే విధంగా మరి ఎడ్యుకేషన్లో ఏమాత్రం కూడా నిన్నటి బడ్జెట్లో మనకి ఒక పాజిటివ్ ఇంటెన్షన్ అనేది చూపించిన విషయం మనం నిన్నటి బడ్జెట్లో మనం గమనించినాం.
చేయి పెడతాను, టెన్షన్ పడకు.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక విద్యావేత్తగా ఇక్కడ మన తెలంగాణలో ఐఐటి, ఐఐఎం లాంటి విద్యా సంస్థలు కావచ్చు, ఇప్పుడున్న మెడికల్ కళాశాలలు, గత ప్రభుత్వం జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఇచ్చింది కానీ అన్నీ కూడా షెడ్యూల్ ఖచ్చితంగా 33 జిల్లాల్లో ఎక్కడెక్కడైతే ఇంకా షెడ్లలో అరకొర వసతులతో మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ మెడికల్ కాలేజీలను మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ చేత అటాచ్డ్ హాస్పిటల్స్ ఉండే విధంగా చేస్తూ మరి ఖచ్చితంగా కేజీ నుంచి పీజీ వరకు, అది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ విషయంలో కావచ్చు, ఇంకే విషయంలో అయినా కావచ్చు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఇప్పటికే వారు చాలా అద్భుతంగా దూసుకొని ముందుకు వెళ్తున్నారు. మనం చెప్పలేని ఎన్నో విషయాలు కూడా వారు మనకు చేసి చూపిస్తున్న చూసి ఉన్నాం. గత ప్రభుత్వం ఒక విషయం గమనించి ఉండాలి మనం, ప్రభుత్వ ఉద్యోగులకు సర్వీస్ పెంచింది. అది జనరల్లీ యూనివర్సిటీ టీచర్లకు ఖచ్చితంగా పెంచాలని యూజీసీ నామ్స్ ఉన్న యూనివర్సిటీ వాళ్ళకు మాత్రం పెంచలేదు, అది విడ్డూరం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న ముఖ్యమంత్రి గారు 5 సంవత్సరాలు యూనివర్సిటీ టీచర్లకు మళ్ళీ సర్వీస్ ఎక్స్టెండ్ చేసి ఉన్నారు. అంటే గత ప్రభుత్వం ఎక్కడైతే ఎక్స్టెన్షన్ అవసరమో అక్కడ చేయలేదు, ఎక్కడైతే అవసరం లేదు మాకెందుకు సర్వీస్ పెంచారో అని చేశారు. బట్ ఇవాళ చూడండి, యూనివర్సిటీ ప్రొఫెసర్లందరికీ కూడా ఒక వారం రోజుల కింద మరి ఉత్తర్వులు జారీ అయినాయి. యూనివర్సిటీ టీచర్లందరికీ కూడా 5 సంవత్సరాల సర్వీస్ ఎక్స్టెన్షన్ చేశారు. వాళ్ళందరూ కూడా ఇవాళ చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే అనుభవజ్ఞులైన పిహెచ్డి హోల్డర్స్ వారికి సర్వీస్ ఎక్స్టెన్షన్ చేస్తే మరి ఎంతో మంది రీసెర్చ్ స్కాలర్స్ కావచ్చు, యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులకు లాభం జరుగుతుంది. ఈ పాయింట్ని ఎవరు అడగకపోయినా మరి ఎలాంటి లేకపోయినా ముఖ్యమంత్రి గారు అది చేసి ఉన్నారు అంటే వారి యొక్క పరిజ్ఞానము మరి విద్యా పట్ల కావచ్చు, లేకపోతే రాష్ట్ర డెవలప్మెంట్ పట్ల కావచ్చు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎంత ముందు చూపు ఉందో ఈ యొక్క పాయింట్ తోటి మనం ఆలోచించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు plus into plus is equal to plus, no doubt at all. ఎమ్మెల్సీగా ఈ నరేందర్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిపించి రేవంత్ రెడ్డి అన్నగారికి, మహేష్ కుమార్ గౌడ్ అన్నగారికి, సోనియా గాంధీ మేడం గారికి ఖచ్చితంగా నేను ఒక గిఫ్ట్ ఇస్తూ రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో మరి ఖచ్చితంగా అన్ని మేయర్లు కావచ్చు, ఎక్కడెక్కడైతే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఉన్నాయో కాంగ్రెస్ భారీ మెజార్టీ గెలిచే దిశగా నా గెలుపు ఒక ఎగ్జాంపుల్ గా ఉండబోతుందని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఈ పత్రికా సమావేశం మూలంగా కాంగ్రెస్ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి కార్యకర్త కూడా ఈ 25 రోజులు మరి ఖచ్చితంగా మార్నింగ్ టు ఈవినింగ్ ఇది నాది అని చెప్పేసి ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం, మనిషి ఇంపార్టెంట్ కాదు, పార్టీ ఇంపార్టెంట్. పార్టీ బాగుంటే అందరం బాగుంటాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకరు ఇవాళ ప్రభుత్వం తీసుకువచ్చి ఉన్నారు అంటే ఇవాళ ఎంతో మంది కాంగ్రెస్ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎస్ అని మనం చాలా గర్వంగా ఉన్నాం. కాబట్టి ఎప్పుడు కానీ పార్టీ మిన్న అన్న విషయాన్ని మనం అందరం గమనించాలి. మన లోపల చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా సరి.